ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో రైతులు ఆవేదన చెందుతున్నారు. నెల్లూరు లక్ష్మీదేవి అమ్మకు డెబ్బై సెంట్లు పట్టా పొలం కలిగి ఉంది. ఈమెకు ఏడుగురు సంతానం. అయితే ఇందులో ఒక కుమారుడు పరంధామయ్య అనే వ్యక్తి ఎవరికి తెలియకుండా డెబ్బై సెంట్ల పొలాన్ని అడంగల్ వన్ బేలో అతని పేరు మీద సృష్టించుకుని రీసర్వే జరిగిన తర్వాత అడంగల్ పాస్బుక్ వచ్చిన వెంటనే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో పరంధామయ్య కుమారుడు శివకుమార్ పేరు మీదకు ఎవరికి తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయించాడు. విషయం తెలుసుకున్న అన్నదమ్ములు నెల్లూరు సేనయ్య అన్నదమ్ములందరూ కలిసి ఇదేంటి అని అడిగితే నాకు అన్ని హక్కులు ఉన్నాయి, మీరు నన్నేం చెయ్యలేరు, ఐదు లక్షలు పది లక్షలు కూడా ఖర్చు పెడతానని వాళ్ళని బెదిరించి కోర్టు నుంచి నోటీసులు పంపించాడు. ఏమీ తెలియని అన్నదమ్ములను ఇబ్బందులకు గురి చేస్తున్న నెల్లూరు పరంధామయ్య, నెల్లూరు శివకుమార్ మా అమ్మను అడ్డం పెట్టుకుని చాలానే తిన్నాడు. ఈ పొలంలో మాకు న్యాయం జరగాలి అని కోరుకుంటున్నారు. మేము కూలికి వెళ్లే వాళ్ళమని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ మేం తిరగలేం, మాకు కలెక్టర్ న్యాయం చేయాలంటున్నారు ఒకే కుటుంబానికి చెందిన సభ్యులు. ఈ అడంగల్ ఏంటో, వన్ బీలేంటో, ఈసీ ఏంటో మాకు తెలియదు. ఊర్లో విచారించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. నెల్లూరు లక్ష్మీదేవి అమ్మ ఆరుగురు కొడుకులకు కలెక్టర్ మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాము అని ఆరు మంది కుటుంబ సభ్యులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
ఆ యవ్వకి డెబ్బై సెంట్లు ఉంది. ఆ డెబ్బై సెంట్లని దొంగ కాగితాలు సృష్టించుకొని రాసుకొని మా నెల్లూరు పరంధామయ్య కోర్టులకేసి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మా మా చిన్నాయన కొడుకుల్ని మమ్మల్ని అందరినీ, ముగ్గురు చిన్నాయన చనిపోయారు. వాళ్ళు వాళ్ళ కొడుకుల్ని మమ్మల్ని అందరినీ, మా నాయన కూడా చనిపోయాడు. ఇవన్నీ ఇది న్యాయమేనా? దీనికి కారణము వాళ్ళ కొడుకు వెంకటేశ్వర్లు ఏదో ఏరే రాష్ట్రంలో బ్యాంక్ ఆఫీసర్ ఏదంట, ఆయన లెక్క లేకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాడు. నేను పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టేది, ఎస్ఐ గారు మమ్మల్ని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఎందుకు మా మా మీద ఏ ఏం తప్పుడు పని చేస్తే పిలవాలా? ఏమి ఏమి మాకు పొజిషన్ అర్థం కాలేదు. మేము మీడియాను ఆశ్రయించాము. ఈ మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మాకు ఆలోచన. మాకు న్యాయం చే చేయండి. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా పంపించండి. ఆ సారు ఆ సార్ అయినా మా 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 పరిస్థితులు ఆలోచిస్తారేమో. మేము అర్జీ మూలంగా ఇస్తాము. మాకు న్యాయం చేయాలని మేము భావిస్తున్నాము, మా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని కేసులు పెట్టి ఇబ్బందులు పెడతాము. ఎంతైనా ఖర్చు కానీ ఏడెనిమిది లక్షలు పది లక్షలు పెట్టి మేము ఇబ్బంది పెడతాం మిమ్మల్ని మాకు వార్నింగ్లు ఇస్తున్నారు. మేము మేము ఏం చేయాలనేది మాకు అర్థం కావడం లేదు. మేము ప్రతి ఒక్కరం కూలి పోయే వాళ్ళము. మేము కూలికి పోయి కోర్టులు పోలీస్ స్టేషన్ తిరగలేము. ఇవన్నీ గమనించి మేము కలెక్టర్ కాడికే అలర్ట్ అయ్యి కలుస్తాము. మాకు న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను.
ఇందుకూరుపేట మండలం పల్లిపాడు మాది. మా నాయనోళ్ళు ఏడుగురు అన్నదమ్ముళ్ళు.
మా లాస్ట్ నాన్న చనిపోయాడు. ఆయన ఆస్తి మా చిన్న చిన్న ఆయన ఇంకొక ఆయన అనుభవిస్తున్నాడు,
పేరు చెప్పు, ఆయన పేరు అని చెప్పు.
నెల్లూరు పరంధామయ్య. ఆయన ఈ మా అవ్వకి ఒక ఎనభై యాభై డెబ్బై సెంట్ల దాకా కయ్యి ఉంది, అది కూడా ఆయన అనుభవిస్తున్నాడు. మా అవ్వ మొన్న చనిపోయింది, మాకు రావాల్సింది మాకు ఇస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు చూస్తే దొంగ రిజిస్ట్రేషన్లో మొన్న జగన్ ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు ఆయన ముందు ఎక్కించుకొని ఆయన ఇప్పుడు అది మొత్తం నాదని చెప్పి కోర్టుకు పోయి మమ్మల్ని కోర్టుకు లాగుతున్నాడు. మేమైతే కోర్టుకు పోలేదు. ఆయన ఇప్పుడు మమ్మల్ని కోర్టుకు పోయి మా మీద కేసులు పెట్టి గందరగోళం చేస్తున్నాడు.
మేము మామూలుగా ఇప్పుడు పూజ చేసుకొని తినేవాళ్ళమే. మా ఆస్తి అంతా ఆయన తీసుకొని మాకేమనంటే మేమేం చేస్తుంది? పరంధామయ్య ఆక్రమించుకుంటే అంత ఆక్రమించుకుంటే ఎట్ట కుదురుతుంది? ఇప్పుడు ఆయన పిల్లకాయలు ఆయనే పుట్టారా అంటున్నారు. కానీ మా బిడ్డలు మా భర్తలు మేమేం పూజ చేసుకుని తినేవాళ్ళం. మేము మాకులే ఆస్తి అవసరమా? మాకు కూడా చాలా బాగా రావాలి సార్. మేము ఒప్పుకునే ఏం కుదరదు. అంతా ఆయన ఆక్రమించి ఎట్ట కుదురుతుంది? మాకు శివాయ ఉంది, పట్టా భూమి ఉంది, ఇళ్ళ చోటు ఉంది, మొత్తం రావాలి. ఈ కైలో కూడా మొత్తం భూమి మాకు అంతా రావాలి. మేము వదులుకునేది కుదరదు. పరంధామయ్య ఇప్పుడు చెప్ప
పరంధామయ్య
చేసుకొచ్చున్నారు, మేమేం అడగల. మామిడికాయ మంట కానించి మీరు అనుభవించారు. ఇప్పుడు మాకు రావాల్సిందో మాకు వైనంగా ఇచ్చేసిండి, మీకు రావాల్సింది తీసుకోండి. మీరు సాకారు కాబట్టి, మీ అమ్మని కూలి చేసి సాకారు కాబట్టి. పరంధామయ్య, నెల్లూరు పరంధామయ్య, నెల్లూరు పరంధామయ్య.
మాకు హక్కు బాధ్యత రాజకీయాలు మాకు కలెక్టర్ గారికి అర్జీ చేయాలి. మేము మేము కోర్టుకి అన్నిటికీ మేము తిరగాలని తిరగలేము, కష్టం చేసుకునే వాళ్ళమే. ఏ విధంగా చేస్తున్నాడు మమ్మల్ని.
చేశారు. మామిడి చెట్లు అన్నీ వదిలేశారు కదా. ఈ భూమితో కూడా చూడనప్పుడు నువ్వేం చూసావు? మా అత్త మన దాకా కష్టం చేసుకొని బతికింది, మా అత్త పింఛన్తోనే బతికింది.
బుడ్డంతా కూడా ఆమె పులుముకుంది.
మీరేం ఆమెకేం చేయలే, మీరు ఆమెకేం చేయలే మీరు. ఇప్పుడు ఇది నేను పంచనాను అంటే అంటే ఆయన ఒక్కడే పుట్టాడా? ఆయన పిల్లకాయలు ఒక్కడే పుట్టాడు పుట్టినట్టుగా పరవాళ్ళందరూ వాళ్ళు కదా.
చిన్న కొడుకు మా మామ రాసిచ్చాడు, పెద్ద కొడుకు మా మా నాయన రాసిచ్చాడు. వీళ్ళు కదా పుట్ల.
అట్ట మేము ఒప్పుకునే ఏం లేదు. మాకు మొత్తం సంభాగం రావాల్సిందే, మేము ఒప్పుకునే సమస్య లేదు. బాగా రావాలి మాకు. తోటలో కూడా మాకు రొంత భాగం పని చేసుకోవడం, మాకు వచ్చిన బాగా కూడా సగం పని చేసుకోవడం అతను దాంట్లో కూడా మాకు రావాలి, పూర్తిగా బాగా రావాలి. మాకు ఎల చోట్ల రావాలా, శివాయిలో భాగం కూడా రావాలి మాకు. ఆయన కూడా అనుభవిస్తాడు. కనీసం దెబ్బ కొట్ట పోసుకొని నన్ను అక్కడ నేను ఒప్పుకునే సమస్య లేదు.
అవును, మాకు దిబ్బలు కూడా ఆయన అనుభవిస్తున్నాడు.
ఈ దీంట్లో భూమిలో మాకు బాగా రావాలా.
అరకాయ వాటర్ అరకాయి
అవును,
అంటే మరి ఇన్ని మొత్తం భూమిలో అన్ని అంతా ఆయన పడించుకొని మేము కష్టం చేసుకుని మేము సంపాదించుకున్నాము అన్నారు.
ఇల్లు కట్టుకునే దాంట్లో సగం ఉంది, ఇల్లు కట్టుకునే దాంట్లో సగం ఉంది.
చచ్చి చచ్చిపోయిన ఆయన కూడా బాగా పంచుకొని ఇల్లు కట్టుకున్నాడు అతను.
ఆయన భాగం కూడా ఇల్లు కట్టుకున్నాడు.
ఇదంతా ఆయన తీసుకున్నాడు కాబట్టి మేము మేము కూడా కోర్టుకు పోతాం.
మేము కూడా కోర్టు
ఈ యంత్రం మాకు కూడా సంభాగం రావాలి.
ఎంత దూరం అయినా మేము కూడా వదలమని చెప్పు.
వాళ్ళ మేము కూడా వదులుకున్నాం.
ఇంటి మీద ఆయన కట్టుకున్న ఇంటి మీద పరంధామయ్య
ఆయన ఇంటి మీద ఆ ఇంటి మీద బోర్డు మాకు రావాలి, సమభాగం రావాలి.
కోర్టుకి వేస్తాం దాన్ని,
పరంధామయ్య
పరనాయ బంద సమభాగం రావాలి మాకు మొత్తం.
కోర్టుకి వేస్తామని చెప్పు.
మేము కోర్టుకు వేస్తాము. ఎంత దూరం మేము కూడా పోరు కడతాం. వదులుకునే సమస్య అయితే లేదు.
అవతవకల వల్ల ఆయన చచ్చినాడు భాగం తీసుకొని అనుభవిస్తా ఉన్నాడు.
ఆయన భాగమే ఓట్లు నాలుగు భాగాలు తీసుకుంటాడు. సత్యనారాయణ భాగం ఇంకా చాలా
ఇళ్ల స్థలం అంతా కూడా ఆయన కట్టుకున్న ఇల్లు కూడా ఆయనకు బా మా ఆయన చచ్చిపోయిన ఆయన కూడా ఉంది.
కాదు. సత్యనారాయణ భాగం నాలుగు భాగాలు తీసుకుంటాడు, ఇంకా సాల్తాలు ఆయనకి.
అది అందరికీ రావాలా. అవన్నీ రకరా కూడా అందరూ ఆయన చచ్చిపోయిన తర్వాత కోర్టుకు తిరిగి ఉన్నాడు. మా సులభ ఆయన తిరిగి ఉన్నాడు. ఆయన లాయర్తో అంతే మాట్లాడి ఉన్నాడు. అది ఒకటిన్నర ఎకరా కూడా ఆయన ఆస్తులని ఆయన అనుభవించుకుంటున్నాడు. ఇళ్ల స్థలం కానీ, మా చచ్చిన ఆయన ముప్పై చెట్లు కై కానీ, తోట కానీ అన్నీ ఆయన కిందనే ఉంటాయి. ఇళ్ల స్థలం ఆయన కట్టుకున్న దాంట్లో మా చచ్చిన ఆయన ముప్పై బాగానే కూడా ఆయన దాంట్లోనే ఉంది ఇళ్ల స్థలం. అవన్నీ అందరికీ రావాలా. అది
అన్నదమ్ములే.
మేము ఆరు మంది ఉన్నాం మనుషులు. వాళ్ళ ఈయనేట ఆయన చోటు ముప్పై సెంట్లు రాయించుకున్నాడు. ఇళ్ళ చోటు కానీ పిల్ల చోటు కూడా రాయించుకున్నాడు. చచ్చిపోయిన ఆస్తి కూడా నూక్కో నూకేస్తున్నాడు. ఇవన్నీ ఈ పనులు చేస్తున్నాడు.
ఈ విధంగా కోర్టుల పాలు తిప్పుతా ఉన్నాడు. కోర్టు నుంచి నోటీసులు పంపించాడు పరంధామయ్య, నెల్లూరు
మాకు చెంచురామయ్య కుటుంబం మాకు
పరంధామయ్య కోర్టు నుంచి
పరంధామయ్య
మా చిన్నాయన నెల్లూరు పరంధామయ్య నోటీసులు పంపించాడు
కాగితాలు పంపించాడు.
కోర్టు నుంచి నోటీసులు పంపిస్తా ఉన్నాడు మాకు.
కోర్టు నుంచి.
కోర్టు నుంచి కాగితాలు పంపిస్తా ఉన్నాడు. దాన్ని పరిష్కారం చేయాలా.
ఇది ఎంతవరకు న్యాయము? దీన్ని అధికారులు దీన్ని ఖండించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
నెల్లూరు నెల్లూరు పరంధామయ్య అదేమంటే ఈ కాగితాలు మా కోర్టు నుంచి పంపించి పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళని ఫోర్స్ చేసి పోలీసు వాళ్ళ చేత మా ఫోన్లు చేపించి మాకు పని బాట లేకుండా ఒకటేమైనా పోలీసు వాళ్ళు మమ్మల్ని రమ్మని ఇబ్బంది పెడుతున్నారు.
ఇబ్బంది పెడుతున్నాడు.